వి న్యూస్కి స్వాగతం. పల్నాడు జిల్లా వినుకొండలో డాక్టర్ బాబు జగజ్జీవన్ రావు గారి 117వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. స్థానిక మున్సిపల్ కార్యాలయం ఎదురుగా ఉన్న ఆయన విగ్రహానికి ఎస్సీ ఎస్టీ ఆధ్వర్యంలో ఆయన విగ్రహానికి పూలమాల వేయటం జరిగింది. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎస్సీ సెల్ ఉపాధ్యక్షులు దాసరి కోటేశ్వరరావు మాట్లాడుతూ, బాబు జగజ్జీవన్ రావు బడుగు బలహీన వర్గాల కోసం ఎనలేని సేవలు చేయడం జరిగింది. కులరహిత సమాజం కోసం నిరంతరం శ్రమించి అణగారిన వర్గాల కోసం ఆయన అలుపెరగని పోరాటం చేసి సాధించారని అన్నారు. మీరా జ్యోతి హనుమానాయక్ మాట్లాడుతూ, ఆయన కార్మిక శాఖ మంత్రిగా పనిచేస్తూ ఎస్సీ ఎస్టీల హక్కుల కోసం పోరాడాడని తెలియజేశారు.
గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్ బాబు జగజ్జీవనరావు గారు, జోహార్, జోహార్ బాబు జగజ్జీవనరావు.
వినుకొండ నియోజకవర్గంలో బాబు జగజ్జీవనరావు గారికి ఘనంగా నివాళులర్పించి ఆయన పుట్టినరోజు శుభాకాంక్షలు చెబుతూ ఘనంగా ఎస్టీ ఎస్సీ ఆధ్వర్యంలో ఘనంగా చేయటం జరిగింది. ఎందుకంటే ఆనాడు మహానుభావులు డాక్టర్ బిఆర్ అంబేద్కర్, బాబు జగజ్జీవనరావు గారు ఇద్దరు కలిసి మన దళితుల కోసం, ఎస్టీ ఎస్సీల కోసం పోరాడి ఎన్నో ఉద్యమాలు చేయడం జరిగింది. ఆ ఉద్యమాల్లో వీళ్ళిద్దరిని కలిపి కొంతమంది వీళ్ళిద్దరిని ఎడగొట్టి ఈ ఉద్యమాన్ని ఆపుచేయాలని కొంతమంది అడ్డుకుంటే, కానీ వీళ్ళిద్దరూ ఒకటయ్యి ఆ రోజు పేద ప్రజల కోసం ఎంతో పాటుపడి ఎన్నో ఉద్యమాలు చేసి ఆస్తులు పోగొట్టుకొని అంతా ఇది గందరగోళంగా ఉన్న టైంలో ఎస్టీ ఎస్సీలకి మంచి అవకాశం కల్పించిన మహానుభావులు. ఇట్లాంటి అవకాశం మనం ఏనాడు ప్రతి సంవత్సరం వర్ధంతులు కానీ జయంతులు కానీ అంబేద్కర్ గారికి, జగజ్జీవనరావు గారికి మనం ఎస్టీ ఎస్సీలు రుణపడి ఉంటే చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు బాబు జగజ్జీవనరావు గారి జయంతిని ఎస్సీ ఎస్టీల ఆధ్వర్యంలో జరుపుకోవటం అనేది చాలా సంతోషంగా ఉందని తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే జగన్జీవ గారి జయంతి రాబో రోజుల్లో రాబో తరాలు కూడా చేయాల్సిన అవసరం ఎంతో ఉందని కూడా నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఎస్సీ ఎస్టీలు అందరితో సమానంగా ఉండాలనే ఆలోచనకు చేసినటువంటి పోరాటంలో మంచి ఫలితాలు వచ్చినాయి కూడా మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే ఒక బలహీన వర్గాల పుట్టి బీహార్లో పుట్టినటువంటి జగన్ జీవరావు గారు భారతదేశంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీల కోసం పోరాడుతున్న సందర్భంలో కూడా ఆయనకి ఎంతో మద్దతు ఉందని కూడా మీ అందరికీ నేను తెలియజేస్తూ అదే విధంగా అతనికి ఇచ్చినటువంటి పదవిని కూడా మొదట్లో కేంద్ర రైల్వే శాఖ మంత్రి, తర్వాత కార్మిక శాఖ మంత్రి, సారీ కార్మిక శాఖ మంత్రి చేసినటువంటి మంత్రిని కూడా వన్నె తెచ్చే పరిస్థితి. అదే విధంగా రైల్వే శాఖలో మంత్రి కూడా చేసినప్పుడు అనేక సంస్కరణలు తెచ్చినటువంటి మహానుభావుడు బాబు జగన్జీవరావు గారు అని మీ అందరికీ నేను తెలియజేస్తా ఉన్నాను. అందుకోసమే రాబోయే రోజులు, రాబోయే తరాలు కూడా బాబు జగన్జీవరావు గారి జయంతిని పురస్కరించుకోవాలని చెప్పేసి మీ అందరి తరపున కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ.